కోడి రాములుకు భక్త కన్నప్ప బిరుదు అందజేసిన లయన్స్ క్లబ్ నల్గొండ సభ్యులు. నల్గొండ జిల్లా ఎర్రబెల్లి గ్రామానికి చెందిన కోడి రాములు ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో గ్రామంలోనే గుండెపోటుతో తీవ్ర అస్వస్థత గురి అయి మరణించారు. ఈ విషయం తెలియని లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షులు డాక్టర్ హరనాథ్, కంటి వైద్య నిపుణుడు డాక్టర్ ఏసీహెచ్ పుల్లారావు రాములు కుటుంబ సభ్యులను సంప్రదించగా వారు నేత్రదానానికి అంగీకరించారు. నలుగురు అంధులకు కంటి చూపును ప్రసాదించి వారి కుటుంబాల్లో వెలుగును నింపుతున్న కారణంగా క్లబ్ సభ్యులు కోడి శ్రీరాములకు భక్త కన్నప్ప బిరుదును అందజేశారు.
ఈ సంవత్సరం మేము నేత్రదానాన్ని ఒక స్కీమ్గా తీసుకుని ఎక్కడైనా మన నల్గొండ డిస్ట్రిక్ట్లో ఎక్కడ డెత్ జరిగినా సరే అక్కడికి వెళ్ళి నేత్రాలు కలెక్ట్ చేసి హైదరాబాద్లో ఉన్న ఐ బ్యాంక్కి పంపిద్దామనే సదుద్దేశంతో ఇది మొదలుపెట్టాము. ఇది ఈ నెలలో మాకు రెండవది.
ఆ!
ఈ సంవత్సరంలో మేము టార్గెట్గా వంద నేత్రాలు అనేది తీసుకోవాలి. వంద మంది దగ్గర నుంచి అంటే రెండు వందల నేత్రాలను తీసుకుని టార్గెట్ పెట్టుకున్నాము. దీని అంతటికి మేము కనుక మేము సఫలీకృతం కావాలంటే మీలాంటి వాళ్ళు సహకరించాలి.
అదే.
మీలాంటి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మీరు మీ కుటుంబీకులను సమాధానపరిచి మమ్మల్ని పిలిస్తే మేము చేయగలిగింది ఏంటంటే వెంటనే వచ్చేసి నేత్రాలు తీసుకొని వాటిని సరైన దిశలో ప్రిజర్వ్ చేసి ఎక్కడైతే పంపించాలో అక్కడ ఆ బ్యాంకు పంపించగలిగే వసతి మేము చేయగలం. కానీ మీరు మీ తరపు నుంచి మాకు చేయాల్సింది ఏంటంటే డెత్ అయిన వెంటనే మాకు సమాచారం ఇవ్వాలి. మాకు అక్కడి నుంచి రావడానికి ఒక అరగంట గంట పడుతుంది. వెంటనే సమాచారం ఇవ్వడానికి వస్తుంది. ఇక్కడకు మేము వచ్చే లోపలే మీరు కుటుంబీకుల్ని సమాధానపరిచేసి నేత్రదానానికి ఎటువంటి సఫలీకృతంగా అయ్యేట్టుగా చేయాలి.
అదే.
ఇది మాకు యూజువల్గా ఏంటంటే డెత్ అయిన ఎనిమిది నుంచి పది గంటల పది గంటలు పంపించాలి.
ఆ!
ఒకవేళ మీరు ఈ లోపల చేయగలిగింది ఏంటంటే కళ్ళ మీద కొంచెం తడిగుడ్డ లాంటిది పెడితే అది ఎక్కువసేపు ఉంటుంది. ఇప్పుడు మీరు ఫ్రీజర్లో ఉంచారు, మంచిగానే ఉంటుంది. ఒకవేళ ఫ్రీజర్ లేని పరిస్థితికి పగలు ఇప్పుడైతే వర్షం పడుతుంది, చల్లగానే ఉంది కాబట్టి ఒక రకంగా ఫేవర్ లేదు. అలా కాకుండా మిట్ట మధ్యాహ్నం ఎండ ఉంటుంది. అటువంటప్పుడు ఒక చల్లటి నీళ్ళు ముంచిన గుడ్డ కంటి మీద పెడితే చల్లదనం ఉంటుంది. అది ఎక్కువసేపు వైబుల్గా ఉండటానికి అవకాశం వస్తుంది.
అదే ఫ్రిడ్జ్ లేనోళ్ళు కూడా ఉంటారు కదా!
ఉంటారు
ఉంటారు కదా.
ఆ!
ఉంటారు అది ఈరోజు లక్కీగా ఫ్రిడ్జ్ ఉంది, ప్లస్ వాతావరణం కూడా చల్లగా ఉంది కాబట్టి మనకు అది
చల్లగా.
అదే సార్ కొద్దిగా పల్లెటూళ్ళలో ఫ్రిడ్జ్ లేనోళ్ళు కూడా ఉంటారు.
కన్వీనియన్స్ ఉంటారు.
గురకలు ఆహ్, ఒకడే పెట్టి ఒకడే వేస్తారు.
అదే
అట్లా మీరు చెప్పేది అదే.
అదే మీ సైడ్ నుంచి మీరు మాకు చేయాల్సిన సహకారం అలాగే డెత్ ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వాలి అండ్ కుటుంబీకుల్ని సమాధానపరచాలి.
ఆ! సార్. ఆ!
ఆ రెండు చేస్తే మా వంతుగా మేము వచ్చేసి
ఆ ఇంట్లో ఇంటి ఓనర్ ఒప్పుకుంటే అయిపోతది వ్యవహారం.
అంతే.
అంతే అంతే.
ఇప్పుడు ఎవరిని ఒత్తిడి చేసేది కాదు ఇది. మనం అయ్యా ఇట్లుంది కార్యక్రమం, మీ ఇష్టం ఉంటే ఇవ్వండి, నలుగురు ఉపయోగపడండి. ఏముంది చెప్పండి, గతంలో కలిసిపోవటం, కాలిపోవటం, మట్టిలో పూడ్చిపెట్టడం, ఇవేగా జరిగేది.
సైన్స్ పెరుగుతూ ఉంటే అవయవదానాలు పెరుగుతున్నాయి. ఓకేనా? ప్రతి ఆర్గాన్ కూడా ఇంపార్టెంట్. కళ్ళు ఇంకా సర్వేంద్రయానం నయనం ప్రధానం అంటారు. కళ్ళు కళ్ళేంది మనం జీవించలేం కదా. మంచి మంచి కార్యక్రమాలకి నాంది పలుకుతున్నాం కాబట్టి ఎంత విషాదంలో ఏడుపులో పాపం వస్తే అమ్మగారిని అంటే మాకు కూడా ఒక సోషల్ సినిమా కదిలించాలంటే అమ్మ బాధలో ఉంటారు, అయినా కూడా ముందుకు వచ్చారు కాబట్టి నిజంగా మీకు చేతులెత్తి నేను మొక్కుతున్నాము. నిజంగా సత్యనారాయణ గారికి మాకు సమాచారం అందించినందుకు, మిమ్మల్ని మోటివేట్ చేసినందుకు కూడా. ఓకేనా? మీ టైం ఎక్కువ వృధా చేయదలుచుకోలేదు.
రైట్.
Thank you.